చాచాంటి పెన్ ఎప్పుడు వాడుతూ ఉండాలి లేకపోతే ఇంకు గడ్డ కట్టడం లూజ్ అయ్యి లీక్ అవ్వడం జరుగుతుంటుంది అది ఏదో అలా జరిగిపోయింది వాస్తవ పని అయిపోయిందా మనం కాస్త బయటికి వెళ్ళే పని ఉంది ఎక్కడికి నాకు ప్రశ్నలు వేస్తే నచ్చదు అది కాదండి ఐ డోంట్ వాంట్ ఎనీ ఎక్స్ప్లెనేషన్స్ కమ్ విత్ మీ నువ్వు చీరలో కూడా చాలా అందంగా ఉన్నావు మీరు వెళ్ళండి రాహుల్ వచ్చే టైం అయింది అప్పుడేనా మీరు వెళ్ళండి ఓకే బాయ్ సెంట్రల్ లో డిస్కౌంట్స్ చాలా బాగున్నాయి యా హైదరాబాద్ అంటే జనరల్ గా చాలా కాస్ట్ అనుకుంటారు కదా వెరీ గుడ్ చాలా ఇంప్రూవ్ అయింది నాకు ఎప్పుడు అవసరం వచ్చినా మీకు ఫోన్ చేస్తాను మీ ఫోన్ ఆన్ లోనే ఉంచండి ఇక్కడే ఉన్నాను ఏంటి మధ్యాహ్నం బొంచలేదాను మరి బాక్స్ లో మెయిల్స్ అలాగే ఉంది ఆఫీస్ లో డెలిగేట్స్ తో మీటింగ్ లో ఉన్నాను సరే వెళ్లి స్నానం చేసి వస్తే భోజనం చేద్దాం నాకు ఆకలిగా లేదు ఆఫీస్ లోనే డెలిగేట్ తో భోజనం చేశాను నువ్వు భోజనం చేయి ఏంటి రోజు కొత్తగా ఇంతకు ముందెప్పుడు ఇలా జరగలేదే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏమైంది దీనికి ఎప్పుడు నా పండిన వాడు అదే పనిగా నవ్వుతున్నాడు ఏంటి రియాక్షను నీ ఫీలింగ్స్ కారణం కింద ఏర్పాటు చేస్తున్నావా నువ్వు క్రిందేం చేస్తున్నావునట్టు పెన్ను కింద పడిపోయింది బాస్ స్వెతుకుతున్నాను ఓల్డ్ పెన్ను దొరికితేనే దొంగ దొరకపోతే దొర నువ్వెళ్ళు ఆ మధ్యలో నేను ఎందుకు లేండి మాట్లాడితే పెన్ను కింద పడిపోతుందిగా ఈ పెన్ను కూడా ఉంచుకోండి నీ ఫైలింగ్ హలో. ఎదురు అది కాదు ఇది కాదు ఇంకేం చెప్పదు రాహుల్ నీకేం మాట్లాడదు ఎవరి పన్నుంటే తర్వాత కమ్ ఫాస్ట్ నీకోసం వెయిట్ చేస్తాను మనాలిశ బాస్ సంతకం తీసుకుందామని క్యాబిన్ కి బాస్ టేబుల్ కింద మధుమతి ఉంది నిజమా నేను చూసా అదేనా అవునా నిజమేనా ఏదరేసిమేనా అమ్మాయి అదేలా అమ్మా ఈ సార్ నువ్వు ఇవ్వు నమ్మలకు

కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు అందుకే మొదటి నుంచి మీరంటే నాకు చాలా ఇష్టం ప్లీజ్ గో ఏమైంది మీరు ఇలా ఇంటికి రావటం రాహుల్కి తెలిస్తే సో వాట్ సో వాట్స్ రాహుల్కి తెలిస్తే నా బతికే అయిపోతుందో తెలుసా నాకు నువ్వు కావాలి సారీ ఇక నువ్వు ఇంటికి రావద్దు సరే ఒప్పని చేద్దాం నువ్వే వీల్లు దట్ రా నో నేను రాను రాలేను నా అడ్రస్ నువ్వు మా ఇంటికి రా నేను రాను నువ్వు ఖచ్చితంగా రావాలి లేకపోతే ఓకే బాయ్